హాయ్ అండి అందరికీ, welcome to Prameela prapancham అండి. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను సంత అనేది మీకు చూపిస్తానండి. మా ఊర్లో సంత ఇది. ఇదిగోండి, ఇక్కడైతే ఫుల్గా క్రౌడ్ ఎక్కువ ఉంటుందండి, అంటే జనాలు ఎక్కువ ఉంటారు. నేనైతే లేట్ అయిపోయింది వచ్చేటప్పటికి, 1 గంట ఇలా అయిపోయింది, అందుకని జనాలు లేరు. అదైతే మా కోవెల అండి, మల్లికార్జున స్వామి కోవెల. ఇదిగోండి, స్టార్టింగ్ నుంచి నేను చూపిస్తున్నాను. ఇదైతే మేదర్ వీధి అంటారండి, మేదర్ వీధి. ఇక్కడ తట్టలు బుట్టలు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇంటి దగ్గరే వాళ్ళు నేస్తుంటారండి, ఇంటి దగ్గర నేస్తుంటారు. ఇటువైపు అయితే ఇంకా మార్కెట్ ఏరియా అంటర్ అయిపోయింది. కత్తులు, పెద్ద పెద్ద కత్తులు, పెద్ద తాళ్ళు, దిష్టి తాళ్ళు ఎట్టున్నాయి చూసారా. ఇవన్నీను సముద్రంలోకి వెళ్ళే వాళ్ళు అనుకుంటాను, ఇలా తాటి చెట్లు ఎత్తుకోవడానికి. ఎందుకంటే చాలా పెద్దగా ఉన్నాయి తాళ్ళు, మనకి ఏ సైజులో తాళ్ళు కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి. ఇంకా ఇంకో వైపు అయితే నెట్టలు అలాగే ఇవన్నీ సముద్రంలోకి వలలు, పెద్ద పెద్ద వలలు అన్నీ ఉన్నాయండి. మ్యాక్సిమం సంతలో దొరకందంటూ ఏమీ లేదు, మ్యాక్సిమం అన్నీ కూడా ఉన్నాయండి. చాలా చాలా అసలు ఆ ఎండలోని వాళ్ళు అంత కష్టపడడం చాలా చాలా గ్రేట్ అండి. చాలా ఎండగా ఉంది ఆ రోజైతే. ఇదిగోండి, ఇటువైపు అయితే మూలికలు ఇవన్నీ అమ్ముతుంటారు. ఇదిగోండి, చాలా ఎండగా ఉందని చెప్పాను కదా, జనం కూడా తగ్గిపోయారు, 1 గంట అయింది. అయినా వీళ్ళ పని తప్పదు కదా. ఇక్కడైతే కొండలు, మట్టి కుండలు, ప్రమిదలు ఇవన్నీ ఉన్నాయండి.
ఎంతమ్మా?
గడ్డుప్పు
ఎన్ని వందలు కదా?
కొంచెం ఎంత?
25 అమ్మా.
20?
25.
రెండు కొంచెం ఇచ్చి. కొంచెం 25 రూపాయలేనా? కొంచెం అంటే ఎన్ని కేజీలండి? ఎన్ని కేజీలు కొంచెం అంటే?
3 కిలోలు.
మూడా? అయితే చాలు ఒకటి. కాస్తుందా ఇది?
అందుకే 2 గుంతలు పెద్ద కవర్ ఇచ్చా.
లేదైనా దీనికే సరిపోయింది కదా.
సంతలో ఉప్పు అయితే నేను తీసుకుంటాను ఎప్పుడు, సంతలోనే ఉప్పు బాగుంటుందని సంతలోనే తీసుకుంటాము. అన్నిటికీ గడ్డుప్పు యూజ్ అవుతుంది కదా, మంచిదని చెప్పి. ఇంకైతే ఇక్కడ చూసారా, మధ్యాహ్నం కూడా ఆ తాత ఇక్కడే తింటున్నారు బాక్స్ తెచ్చేసుకొని. ఇంక చుట్టూ కూడా నెత్తళ్ళు, ఎండు చేపలు ఇవన్నీ ఉన్నాయి. నేనైతే చిన్న నెత్తళ్ళ కోసం వచ్చాను. చిన్న నెత్తళ్ళు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, తీసుకుందామని చెప్పి. కానీ ఇక్కడ పెద్ద సైజు ఉన్నాయి అందుకే. కానీ బేరం ఆడుతున్నాను, కానీ చిన్న నెత్తళ్ళు అయితే పిల్లలు తింటారు కదా అని చెప్పేసి సరే ఏదైతే ఉంది ఏవో ఒకటి తీసుకుందాం అని చెప్పి బేరం ఆడుతున్నాను.
ఇది ఎండు చేపలు సావల్లా? ఇవి పర్లేదు, ఇలా తొనలాగా వస్తాయి కదా.
ఇది అలసరే కాదా?
ఇది ముల్లే వంత పర్వాలేదు.
ఇవి ఎలాగ తాత?
అర కేజీ 150.
అర కేజీ 100. ఎన్ని వస్తాయి అర కేజీకి?
మూడు.
మూడే వస్తాయా? ఏటో అంత రేటు చెప్తున్నారు? అవి వేరు కదా?
అదేరా అవి.
అయితే అవే ఇవ్వండి, అవే తీసుకుంటాం మేము. పావా తీసారు,
50 రూపాయలు అమ్మా.
తీసేస్తున్నావు తాత. చాలులే 50.
ఏడు పిల్లలు తింటారు.
ఎప్పుడో వండుతాం, తింటాం, బాగుంటది. నూనెలో వేపుకొని నూనె కలుపుకొని తింటే.
అవును, కానీ అమ్మ చదువుకుని పిల్లలు తింటాను.
ఎందుకు తిను? చిన్నప్పుడు అలాగా మా అమ్మ నాన్న.
మాకు చిన్నప్పుడు తిన్నాం. తినకుంటే రెండు చేస్తాను.
అదే మేము అన్ని తినేస్తాం.
కుటుంబం కోసం నిజంగా ఎంత కష్టపడతారండి ఎండలో చూసారా? ఎంతైనా కుటుంబం కోసమే కదా. ఎండలోని మధ్యాహ్నం బాక్స్ తెచ్చుకొని అసలు నేనైతే అసలు ఉండలేకపోయాను, చాలా ఎండగా ఉందండి. అలాంటిది వీళ్ళు ఎంత కష్టపడతారంటే హ్యాట్సాప్ చేయాలి అసలు. నేనైతే వీళ్ళతో సరదాగా మాట్లాడదామని చెప్పి అలా మాట కదుపుతూ ఉన్నాను. నాకు కూడా ఇష్టం అలా మాట్లాడడం పెద్దవాళ్ళతోని, అందుకే అలా మాట్లాడుతున్నా.
తెల్లగే ఉంటున్నాయి లేండి. అంటే మేము చిన్నప్పుడు తినేటప్పుడు ఎర్రగా ఉండేవి కదా, అవి వేరా?
కేజీన్నర. ఇప్పుడంటే మరి అంటే రోజు
అదే అంటున్నా.
ఇప్పుడైనా తಣ್ಣీళ్ళు తగిలితే ఎర్రగా ఉంటుంది.
తన్ని, ఆహా.
నీళ్ళు తగిలితే ఎర్రగా ఉంటుంది.
తన్నీళ్ళంటే మరి నీళ్ళలోనే కదా వేస్తాం.
వేస్తే అలా ఆరిపోద్ది కదా. ఇప్పుడు నీళ్ళు పోసామనుకో, నీటిలో ఉంచాలి.
ఆహా, నీటిలో ఉంచాలి అలాగా. వీటి పెద్దవైనా ఎంత పెద్దవైనా పర్లేదు కదా. ఎలాగవి
నలభై చేస్తాను.
వెయ్యాలా? ఏవి బాగుంటాయి నాకు తెలియదు, వేసేస్తున్నాను. సరిపోతాయా? మళ్ళీ నేను ఇంటి దగ్గర ఏరుకోను. కబరబర.
టమాటా వేస్తాం.
ఏదైనా మనం మాట్లాడే విధానంలోనే ఉంటుంది కదండి ఎదుటి వాళ్ళ మాట తీరు కూడాను. వీళ్ళైతే చాలా బాగా మాట్లాడారు. నేను కూడా వాళ్ళతో సరదాగా మాట్లాడాను. ఈ మా అమ్మ అయితే నవ్వుతూ మాట్లాడుతుంది, నేను అలా మాట్లాడుతూ ఉన్నాను. స్వీట్ కార్న్ తీసుకుందాం అని చెప్పి బేరం ఆడుతున్నాను.
చిన్నది ఎందుకు ఇది మొక్క కోసి ఉండిపోతుంది అందుకే. 30 రూపాయల?
రెండు.
పోనీ రెండు తీసుకుంటాను.
నేను దోసకాయలు అయితే తీసుకున్నాను. స్వీట్ కార్న్ బేరం అయితే అవ్వలేదు. సరే బేరం ఆడాను కదా, నేనైతే తీసుకుందామని ఫిక్స్ అయిపోతాను. ఎవరి దగ్గర బేరం ఆడి వదిలేను. పాపం వాళ్ళు అంత కష్టపడ్డమే ఇంకా గ్రేట్. ఇంకా ఎలా అయితే ఏంటి, అటో ఇటో అవుతుంది కదా. సరే తీసుకుందాం అని చెప్పి మళ్ళీ వెళ్ళాను. అంటున్నాను మా అమ్మ ఎండ ఉంది ఇక్కడ, ఏదో ఒకటి తేల్చు అని చెప్పి. నేను 8 అంటున్నాను, తను 6 అంటుంది. మొత్తానికైతే ఒక రేట్ ఫిక్స్ చేసుకున్నాము. ఒక రేట్ ఫిక్స్ చేసుకుని 7 అయితే ఇచ్చింది. బాగుంది, చాలా చక్కగా మాట్లాడుతున్నారు.
మీ మాటే.
అలా మీ మాట కానీ మా మాట ఎప్పుడు కాదు.
నేను 10 నుంచి 7కి దిగిపోయాను మరి.
ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఏవైనా ఉన్నాయేమో చూస్తున్నాను. జనం అయితే తగ్గిపోయారు, ఎండ అయిపోయింది కదా, వెళ్ళిపోయారు. ఇంకా ఇలాంటప్పుడే బెటర్, అన్నీ నిదానంగా చూసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ పైన అయితే ఇంకా మాడిపోతుంది. వీళ్ళైతే వ్యాపారాలు తప్పదు కదా చేస్తున్నారు. ఇంకా క్యారెట్ బీట్రూట్ తీసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఇక్కడైతే ఒక జోక్ జరిగింది నాకైతే. ఏంటంటే క్యారెట్ బీట్రూట్ తీసుకున్నాను ఈ వీడియోస్ అందరిలో కూడా అవైతే మర్చిపోయి అక్కడే వచ్చేసాను. మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చే బ్యాగ్లో చూస్తే బ్యాగ్లో అవి లేవు. ఇదేంటి లేవు అనుకుంటూ మళ్ళీ మొత్తం వీడియో చూసాను. కానీ ఎక్కడ కూడా నేనైతే ఆ వీడియోలో అసలు నేను తీసుకున్నట్టు లేదు. అతను చూసారా కవర్లో వేసేసి అక్కడ పెట్టేశారు. నేనైతే మరి బ్యాగ్లో వేయలేదు, అవి మిస్ అయిపోయాయి ఇంకా.
అవును, వారంకి ఒకసారి పెడతారు, మరి మిగిలిన రోజులు ఎక్కడ పెడతారు?
సంతకాలు.
ఆహా, ఒక్కొక్క వారం ఒక్కొక్క దగ్గర సంత.
రేపు 40 రూపాయలు ఏమాట ఇచ్చాను. రేపు కంది వలస.
కంది వలస రేపు. ఆహా.
కానీ కొందరు నిజాయితీగా చెప్పేస్తారండి. ఇతనైతే పచ్చిమిరపకాయలు అడిగాను నేను, అక్కడ కూర్చున్నారు కదా, బాగాలేవని చెప్పారు.
ఏడు మా తమ్ముడేడు? నువ్వు ఉంటే మరి సరే.
పచ్చిమిర్చి ఇవ్వండి.
ఏది నాయనా ఒకసారి
బాగోవా? కారం ఉండవు. బజ్జీలు బాగుంటాయి కదా.
బాగా అడిగావు పూటకోండి.
ఇంకా ఫైనల్గా అయితే అన్నీ తీసేసుకున్నాం. అదిగోండి మా వారైతే నడుచుకుంటూ వెళ్తున్నారు. బ్యాగ్లో అన్నీ వేసేసాను, తీసుకుని ఒక్కొక్కటిగా చూసారు కదా. ఇంకా చివరికి వాళ్ళే కదా మోసేది. Thank you అండి, thank you for watching అండి. ఇంతవరకు నా వీడియో చూశారు, అలానే సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. ఇలానే నా వీడియోస్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you అండి, thank you for watching. Bye bye అండి. ఇంకా స్కూటీ ఎక్కి మేము కూడా వెళ్ళిపోతున్నాం.